ముందు నీ తల్లిదండ్రుల కోరిక నువ్వు తీర్చాలంటే అసలు వాళ్ళు ఏం కోరారో నీకు తెలుసుకోవాలి కదా. ఏమంటావండి? నువ్వు భార్యాభర్తగా జీవిస్తున్నావు. నీ భర్త నిన్ను బట్టి సంతోషపడాలంటే ఆయన మనసు నువ్వు తెలుసుకోవాలి. నీ భార్య నిన్ను బట్టి సంతోషపడాలంటే ఆమె మనసు నువ్వు తెలుసుకొని నడుచుకోవాలి. అందుకే నేను చెప్తున్నాను, కొంచెం టైం కేటాయించి ముందు మనసుల్ని అభ్యాసం చేయండి. నా పిల్లలతో నేను నడుచుకోవాలంటే ముందు వాళ్ళ మనసుల్ని నేను చదవాలి అని తెలుసుకున్నాను. నా భార్యతో నేను నడుచుకోవాలంటే ముందు ఆ అమ్మాయి మనసు ఏంటో నేను తెలుసుకోవాలి. దేన్ని బట్టి సంతోషపడిద్ది, దేన్ని బట్టి అభ్యంతరపడిద్ది. ఒకవేళ నేను ఆవేశపడి బోధిస్తే ఆ బోధకి రియాక్షన్ ఎలా ఉంది, నేను ప్రోత్సహించి బోధిస్తే ఆ బోధకి రియాక్షన్ ఎట్లా ఉంది, అన్నీ టెస్ట్ చేసుకొని, ఓకే నేను కోపంగా చెప్తే దడపడుతుంది, చెప్పింది పోగొడుతుంది, కాదు కాదు ప్రోత్సహిస్తూ చెబితే ఈజీగా కనెక్ట్ అవుతుంది అని నా భార్య మనసు నాకు అర్థమైన పందాలో నేను నడుచుకొని నా ప్రయాణాన్ని నేను నడిపి నడిపిస్తున్నా. ఆఖరికి మీకు బోధించేటప్పుడు కూడా మీ మనసు తెలుసుకొని బోధిస్తా. అది అర్థం కాకపోతే మీకు నేను చెప్పేది ఎక్కదని నాకు తెలుసు కదా. అందుకని ఏ విధంగా మీకు చెప్తే మీ మైండ్కి ఎక్కిద్దో అని అది కూడా మిమ్మల్ని కాస్త కోస్త అధ్యయనం చేసి అందుకు అనుగుణ్యంగా మాట్లాడుతూ ఉంటాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లా కాకుండా ఏదో నా బుర్రకు తోచినట్టు చెప్పుకుంటూ మిమ్మల్ని పట్టించుకోకపోతే మీకు ఎట్టుంటుంది, హింసలాగుంటుంది. అట్లా కాదు, మీకు అర్థం కావాలి. అర్థం కావాలంటే ముందు మీ మైండ్లో నేను చదవాలి. నేను తీక్షణంగా ముఖాలకెళ్ళి ఎందుకు చూస్తాను తెలుసా? మీ ముఖాలకెళ్ళి అబ్జర్వ్ అబ్జర్వ్ తీక్షణంగా ఎందుకు చూస్తాను తెలుసా? ఎంత మాత్రం ఎక్కుతుంది, ఇది ఎక్కుతుందా డైవర్ట్ అవుతున్నారా అనేది కూడా నాకు అర్థమైద్ది. మాట్లాడితేనే పరిశీలించుకుంటా. కొంతమంది వింటున్నట్టు ముఖం పెడతారు కానీ వాళ్ళు వినరు, అర్థమైద్ది నాకు. కొంతమంది అసలు ఏం పట్టినట్టు అటు ఇటు చూస్తూనే ఉంటారు కానీ మైండ్ పెట్టుంటారు, వాళ్ళు ఎక్కుతూ ఉంటుంది. అన్నీ పరిశీలనగా తెలుసుకొని సేవలో కూడా అంతే, బోధ చేసేటప్పుడు కూడా అంతే, కుటుంబంలో కూడా అంతే. ఈ విధంగా మనసులు తెలుసుకొని మనం కానీ నడుచుకోగలిగితే చాలా సమస్యల్ని మనం డీల్ చేయొచ్చు. దానికి కొంచెం ప్రశాంతత కావాలి. ఎదుటి వాళ్ళ మనసును తెలుసుకోవటానికి ముందు కొంచెం టైం కేటాయించాలి.
భర్త మనసు అర్థం చేసుకొని భార్య నడుచుకోగలిగితే సూపర్ ఉంటుంది. కొడుకు మనసును అర్థం చేసుకొని తల్లిదండ్రులు నడుచుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. కూతురి మనసును తెలుసుకొని నడుచుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ముందు బిడ్డల మైండ్ని చదవాలి. ఈ రూట్లో వెళ్తే వీళ్ళు కనెక్ట్ కారు, సో ఏ రూట్లో వెళ్తే కనెక్ట్ అవుతారు. కొంతమందిని గద్దిస్తే భయపడి లోబడతారు, కొంతమందిని గద్దిస్తే రివర్స్ అవుతారు, ఇంకెక్కువ సైకోల్లా మారుతారు. అప్పుడు వాళ్ళని గద్దించడం కాదు, వాళ్ళని ప్రేమతో ప్రోత్సహించి లైన్లో తీసుకొని రావాలి. అసలు ఎవరెవరిని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలనే విషయాల్ని తెలుసుకొని నడుచుకోవాలి. వాళ్ళని గుర్తించాలి. మన పిల్లలైనా సరే వాళ్ళ కష్టాన్ని గుర్తించి మాట్లాడాలి. భర్త అయినా సరే అతని కష్టాన్ని గుర్తించి మాట్లాడాలి. భార్య అయినా సరే ఆమె కష్టాన్ని గుర్తించి మాట్లాడాలి. ప్రశంసాపూర్వకంగా నువ్వు ఆమెని ప్రోత్సహించి మాట్లాడినప్పుడు ఆమె ఇంకొంచెం ఎక్కువగా దేవుని కోసం లేదా నీ కోసం పనిచేయటానికి ఉపయోగపడుద్ది. తృణీకరించినప్పుడు ఆమె నుండి పొందేవి చాలా లాస్ అవుతావు. కాబట్టి కుటుంబమైనా, సంఘమైనా, సమాజమైనా, శత్రువు ఎదుటైనా, దేవుని ఎదుటైనా మనం అద్భుతంగా నడుచుకోవాలంటే ముందు అందరినీ తెలుసుకోవాలి. అది జరిగినప్పుడు ఎస్తేర్లాగా సింహాసనం ఎక్కుతాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక.